అంటే ఇక్కడ ఏమీ పోస్టింగ్ లేకుండా ఇక్కడ ఒక సంసారం ఆయన్ని పెట్టుకుని, ముందే జీతం లేదు, జీతం లేకుండా ఇక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు తీసుకుని ఆయన రోజు సంతకాలు పెట్టి చేయాలట. ఏంటి వేకెన్సీ రిజర్వ్ అనేది? వాళ్ళని అవమానపరుస్తున్నారా లేకపోతే వాళ్ళంతా వాళ్ళు ఒక్కోసారి చెబుతున్నారు హెడ్ ఆఫీస్ నుంచి వేకెన్సీ రిజర్వ్ అంటే వాళ్ళంతా కూడా డ్యూటీలో ఉన్నట్టే, సర్వీస్లో ఉన్నట్టే వాళ్ళకి అని చెప్పి చెబుతున్నారు. కానీ మరి నీకు డ్యూటీలో ఉంటే వాళ్ళు ఎందుకు శాలరీస్ ఇవ్వట్లేదు మీరు వాళ్ళకి? అలాగా వాళ్ళని అవమానపరచడము. వాళ్ళందరూ దాదాపుగా వంద మంది పైగా నిన్న హెడ్ క్వార్టర్లో డీజీపీ దగ్గర మన తిరగమలడం జరిగింది. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక పోలీసు సిస్టమ్ ఏంటంటే యూనిఫామ్ వేసుకున్న తర్వాత వాళ్ళు సుపీరియర్ ఆఫీసర్కి ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటారు. ఎంతకాలం అని చూస్తారు కడుపు మండుతూ ఉంటే, ఎంత పెద్ద అధికారి అయినా కానీ. వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేశారు. ఏమండి మీరు మాకు జీతాలు ఇవ్వకపోగా, మాకు పోస్టింగ్స్ ఇవ్వకపోగా, పొద్దున్నే వచ్చి సాయంత్రం వచ్చి మేమేదో తప్పు చేసినట్టుగా సంతకాలు పెట్టమంటున్నారు అని చెప్పి వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేసినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, డీజీపీ గారిని, అయ్యా కొత్త కొత్త సిస్టమ్స్ ఈ రాష్ట్రంలో దయచేసి తీసుకురండి ఉద్యోగులకు సంబంధించి. మీరు కావాలని కక్ష పెట్టుకొని సాధిస్తున్నారే తప్ప వేరే విధంగా కాదు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే మీరు వీఆర్లో పెట్టారో, సస్పెన్షన్లో కావాలని పెట్టారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగుల్లోకి తీసుకుని వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళకి రావాల్సినటువంటి యొక్క శాలరీస్ని పే చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డీజీపీ గారికి, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. డీజీపీ గారు కూడా ఒక అధికారే, ఆయన కూడా ఒక ఐపీఎస్ అధికారే, ఒక ఎస్పీ నుంచి ఐజీ నుంచి డి డీజీపీ అయిన అతను అధికారే. ఆయన కింద పనిచేసేటువంటి అధికారుల యొక్క వెల్ఫేర్ చూడాల్సినటువంటి బాధ్యత డీజీపీ మీద ఉంది. రోడ్డు మీద పోయే వాళ్ళలాగా వాళ్ళని వచ్చి మీరు రోజు సంతకం పెట్టమంటే దాని అర్థమేంటి అసలు? డీజీపీ అర్థం చేసుకోవాలి. ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి ఒక అధికారిని మీరు ఎంత అవమానపరుస్తున్నారో, మీ తోటి ఉద్యోగిని, మీతో కలిసి పనిచేసి పనిచేస్తున్నటువంటి మీ డిపార్ట్మెంట్ శాఖలో రాత్రింబవళ్ళు పనిచేస్తున్నటువంటి పోలీసు శాఖలో ఉన్నటువంటి అధికారులను ఇలాగా తీసివేసి మాట్లాడడం అనేది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డీజీపీకి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే అధికారులు, కానిస్టేబుళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వంలో వాళ్ళందరికీ వీఆర్లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ తక్షణమే ఇవ్వాలి. ఇండియాలో ఎక్కడా లేదు ఇన్నిన్ని రోజులు ఇన్నిన్ని సంవత్సరాల తరబడి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా సతాయించేటువంటి సిస్టమ్ మరి ఇక్కడ ఈ ఈ యొక్క రాష్ట్రంలోనే ఇక పోలీస్ డీజీపీ ఆఫీస్లోనే కనపడుతూ ఉంది, కానీ ఎక్కడా కనపట్లేదు. దీన్ని మాత్రం ఇమీడియట్గా సాల్వ్ చేయాలని చెప్పేసి కూడా నేను డీజీపీ గారిని కోరుతూ ఉన్నాను. దాంతోపాటు మరి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పీ ఫోర్ అనేటువంటి ఒక సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. పీ ఫోర్ ద్వారా మరి బంగారు కుటుంబాలుగా, కుటుంబాలంటే బీద కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి బాగా బతికే విధంగా మార్గదర్శకులను ఐడెంటిఫై చేసి దత్తత తీసుకుని వాళ్ళు వాళ్ళని చేసే విధంగా తీసుకురావాలని చెప్పేసి పీ ఫోర్ తీసుకొచ్చారు. అసలు పీ ఫోర్ని మీరు బీదరికాన్ని రూపుమాపాలంటే సిస్టమ్ ఇది కాదు. మీరు ఈ రోజున చూస్తూ ఉంటే ఉద్యోగుల్ని సతాయిస్తున్నారు ఈ పీ ఫోర్ అమలులో. ఇండస్ట్రియలిస్టుల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మార్గదర్శులుగా ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా ఈ బంగారు కుటుంబాలకి దత్తత తీసుకునే విధంగా చేయమని చెప్పేసి ఉద్యోగుల మీద ఎక్కువగా మీరు ప్రెజర్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతున్నా ప్రభుత్వాన్ని, మార్గదర్శకులు మార్గదర్శకులుగా వాళ్ళు వచ్చి బంగారు కుటుంబాలని దత్తత తీసుకుని వాళ్ళకి ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టినప్పుడు ప్రభుత్వం నుండి వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయకుండా ఎందుకు ఈ యొక్క బంగారు కుటుంబాల కోసం వాళ్ళు ఆర్థికంగా ఖర్చు పెట్టి ముందుకు వస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నా. అంటే వాళ్ళని మీరు తప్పులు చేసేదానికి, మీరు వాళ్ళు వాళ్ళకి సహాయం చేసేదానికి, అంటే ఎవరైతే మార్గదర్శకులుగా ఉంటారో, ఎవరైతే బడా పారిశ్రామికవేత్తలు డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు ఏదో విధంగా వాళ్ళు దత్తత తీసుకున్నారు కాబట్టి వాళ్ళు లక్ష రూపాయలు ఖర్చు పెడితే మీరు పది కోట్ల రూపాయలు ఏదో విధంగా వాళ్ళకు సహాయం చేసేదానికి రేపు ఎవరు ఆక్షేపణ చేయకుండా ఉంటారు అనే దానికి అడ్డు లేకుండా ఉంటుందనేటువంటి భావంతో ఇలాంటివి చేస్తున్నారా అని నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. లేకపోతే ఉద్యోగులను పట్టుకుని మీరు ఇద్దరిని దత్తత తీసుకోండి, లేకపోతే ఐదు మందిని దత్తత తీసుకోండి. అయ్యా, ఉద్యోగులే బతకలేక ఉద్యోగాలు చేస్తూ ఉంటే, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళు దత్తత తీసుకుని ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టగలుగుతారు వాళ్ళ కోసం? నేను ఈ సందర్భంగా చేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి పర్టికులర్గా, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఎక్కడో కొంతమందిని దత్తత తీసుకున్నట్టుగా తెలిసింది. మీరు మీ పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ కావాలంటే ఒక్కొక్కరు వంద మందినో వెయ్యి మందినో దత్తత తీసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. దయచేసి మా ఉద్యోగుల మీద పడి వాళ్ళను సతాయించొద్దు. మార్గదర్శులను ఐడెంటిఫై చేయమంటారు. మార్గదర్శులను ఐడెంటిఫై చేయాలంటే మార్గదర్శులు వీళ్ళకి ఈ బంగారు కుటుంబాలకి ఏమేమి కావాలనో వాళ్ళ కోరికలన్నీ కూడా అడిగి తెలుసుకోమని వీళ్ళనే ప్రెజర్ చేస్తున్నారు. ఒక దఫా కాదంట సర్వే చేయమనడం, దపదపాలుగా సర్వే చేయండి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలనో కనుక్కోండి. వాళ్ళకి ఇల్లు కావాలన్నా లేకపోతే ఇంకోటి కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఏం కావాలనో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పేసి ఈ రోజున పర్టికులర్లీ ఉద్యోగస్తులందరి మీద, గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ రాత్రింబవల్లో మరి రెస్ట్లెస్గా వాళ్ళకి నిద్ర కూడా వచ్చే విధంగా లేదు. వాళ్ళు నిన్న వాళ్ళ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకొని అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని మా శాఖని సప్లై కంపెనీగా ట్రీట్ చేస్తుందేమో ఈ ప్రభుత్వము, ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తున్నారు మమ్మల్ని, ఏ పని కావాలంటే ఆ పని చేపిస్తున్నారు మాతో, మమ్మల్ని దత్తత తీసుకోమంటారు, మాకే జూనియర్ అసిస్టెంట్ స్కేల్ రాకుండా రికార్డ్ అసిస్టెంట్ స్కేల్లో ఉన్నాము, మాకు ప్రమోషన్స్ రాక మేము బాధపడుతూ ఉంటే మాకు ఉద్యోగ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు ఏవైతే మాకు రావాల్సినట్టు ఏవి కూడా రాకుండా ఈ ప్రభుత్వాన్ని పెండింగ్ బూత్ పెట్టుకూర్చోంది, అవన్నీ రాకుండా మేమంతా కూడా బాధపడుతూ ఉంటే మా మీద ఒత్తిడి తీసుకొచ్చే రకరకాల పనులతో మమ్మల్ని ఈ పీ ఫోర్ మీద సతాయిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ యొక్క బాధను వాళ్ళు వ్యక్తం చేసుకుంటూ ఉన్నారు. ఇంకొకటి కూడా విన్నాను, ఉద్యోగులకి నజరానా ప్రకటిస్తున్నారు వీళ్ళు. పీ ఫోర్లో మీరు బాగా ఇంప్లిమెంట్ చేస్తే మీకు ఇన్ని మార్కులు ఇస్తాం, అవి మీకు ట్రాన్స్ఫర్ సమయంలోనూ ప్రమోషన్ సమయాలలో కూడా మీకు ఉపయోగపడతాయి, కాబట్టి మీరు దానికోసం పనిచేయండి. అంటే దేనికోసం పనిచేయాలి ఉద్యోగి? నేను అపాయింట్ అయినప్పుడు నాకు ఏ పని చేయాలనో ఆ శాఖలో ఒక నిర్దిష్టమైనటువంటి పనిని ఒప్పచెప్తారు, ఆ పని చేయాలన్నా, మీరు రోజుకొకటి చెప్పేటువంటి మీ యొక్క పీ ఫోర్ పని చేయాలన్నా లేకపోతే ఇంకొక వేరే పని చేయాలన్నా అనేది అర్థం కాక ఉద్యోగస్తులు సతమతంగా వాళ్ళు చేయాల్సినటువంటి పనిలో నైపుణ్యతను కూడా పోగొట్టుకుంటూ, వాడు ఒక తర్ఫీదు పొంది ఉంటాడు ఒక ఒక పనిలో, ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పనిలో అపాయింట్ అయిపడ్డాడు కాబట్టి అతను ఒక ట్రైన్డ్ పర్సన్ ఉంటాడు. అది కాదా ఈ పని చేయమంటే అతనికి ఆ పని ఈ పని రెండూ లేక ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి. ప్రభుత్వం గ్రహించాలి. ఎవరికైనా ఏ పనైనా చెప్పినప్పుడు అదే పనిని వాళ్ళని చేయించాలి. మీకు కావాలంటే మీ పీ ఫోర్ని private what way the government is concern, me party తరఫునో లేకపోతే చేసుకోండి, మీ పార్టీ కార్యకర్తల్లో పెట్టుకొని, లేకపోతే మీ పార్టీలో ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తలు కానీ, లేకపోతే డబ్బున్నోళ్ళు దాని వాళ్ళ ద్వారా డబ్బును మీరు కలెక్ట్ చేసి ఒక ఫండ్ రూపంలో పెట్టుకొని దాని ద్వారా మీరు పీ ఫోర్ను ఇంప్లిమెంట్ చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. గవర్నమెంట్లో ఇన్వాల్వ్ చేస్తూ మీరు ఏదో చెప్తున్నారు, మాట్లాడితే పీ ఫోర్ పీ ఫోర్ ద్వారా చేస్తాం. మహిళలకి మీరు ప్రతి మహిళకి కూడా మేము గెలిస్తే మరి నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తామన్నారండి. ఆ పదిహేను వందలు ఎక్కడికి పోయిందో ఏమో, అది దాని సంగతి చెప్పట్లా. ఏదన్నా అడిగితే పీ ఫోర్తో లింక్ పెడతారు. మేమంతా కూడా బీదరికాన్ని ట్రీట్మెంట్ ఇస్తాం, ఎక్కడ లేకుండా చేస్తాం. మంచిదే, మీరు బీదరికాన్ని లేకుండా చేయండి. బంగారా బంగారు ఆంధ్రప్రదేశ్ అంటున్నారు, బంగారు ఆంధ్రప్రదేశ్ చేయండి, లేకపోతే వెండి ఆంధ్రప్రదేశ్ చేయండి, మాకేం బాధలే. అందరూ బాగుండాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు తెలుగు ప్రజలు. సంతోషిస్తాం ఉద్యోగ వర్గంగా మేము కూడా. అవన్నీ కూడా మీరు లేకుండా ప్రతి దాని మీద ఉద్యోగుల మీద రుద్దుతూ అగో మీకు ఇన్ని మార్కులు ఇస్తాం, అన్ని మార్కులు ఇస్తాం, లేకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ యొక్క వాళ్ళని తికమక పట్టిస్తూ ఉన్నారు వాళ్ళు. దాన్ని ప్రభుత్వం మానుకోవాలి. ఇవన్నీ కూడా దా ఉద్యోగుల మీద చేసేటువంటి యొక్క ఒత్తిడిని తగ్గించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. దాంతోపాటు మా ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు ఎక్కడ కూడా అవమానాలు జరగకుండా చూసుకుంటాం ఈ రాష్ట్రంలో. ఎక్కడండి వచ్చినప్పటి నుంచి నానా రకాలుగా ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టడం, చిన్న తరగతి నాయకుడి నుంచి పై తరగతి నాయకుడి వరకు. ఎమ్మెల్యే అంటే ఎవరండి? ఎమ్మెల్యే అసలు ఏం చేయాలి? The welfare of the people చూడాలి ఆయన. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఎలక్ట్ అయిన తర్వాత ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకు చూడాలి, లేకపోతే బాగోగులు చూడాలి. ఒక దళిత మహిళ, ఒంటరి మహిళగా ఉన్నటువంటి ఒక అధికారిని, ఒక ప్రిన్సిపాల్ని శ్రీకాకుళం జిల్లాలో కూన రవి అనేటువంటి ఒక ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే రాత్రిపూట పార్టీ ఆఫీసులో పదిన్నర పదకొండు దాకా రాత్రి రాత్రి పార్టీ ఆఫీసులో ఆమెను ఉంచుతారట. అది కూడా తమాషా ఏంటంటే ఆ యొక్క వీడియో కాల్స్ చేస్తారంట. మామూలు కాల్స్ మాట్లాడ్డు ఆయన, వీడియో కాల్స్లోనే మాట్లాడమంటాడట. మామూలుగా కాల్ చేస్తే లేదు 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 వీడియో కాల్లోనే అటెండ్ కావాలి. ఏంటి అసలుకి ఆమె ఆడకూతురా లేకపోతే ఏంటి నీ యొక్క సర్వెంట్, నీకు కింద పనిచేసేటువంటి నీ యొక్క బంట్రోత్ అనుకుంటున్నారా మీరు? రవికుమార్ గారు జాగ్రత్త, మీరు ఇంతకు ముందు కూడా నోరు పారేసుకున్నారు ఉద్యోగస్తుల మీద. మీ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే మీరు ఉద్యోగుల్ని నానా రకాలుగా మాట్లాడారు. ఇప్పుడు ఒక దళిత మహిళని అవమానపరిచే విధంగా మీరు ప్రవర్తించారు, లైంగికంగా వేధించారని చెప్తా నేను. ఎందుకంటే మీరు వీడియో కాల్ చేసి రాత్రిపూట మీరు పార్టీ ఆఫీసులకు పిలిపించి ఇంట్లో ఉంటే కూడా మీరు వీడియో కాల్ చేసి ఆమె ఇచ్చినటువంటి ఆమె చెప్పినటువంటి మాటలు వింటూ ఉంటే ఎంతోమంది మహిళలను మీరు అంటే మీరు అసలు మీరేమి ఎమ్మెల్యే అండి? తక్షణమే అలాంటి ఎమ్మెల్యేలను తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ పార్టీ అధ్యక్షుడికి. ఒక అధికారిని మీద పబ్లిక్గా ఆమె చెప్తా ఉంది, అయ్యా ఇట్ట చేస్తున్నారని చెప్పేసి ఎంక్వైరీ చేసుకోండి, ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకుంటే వేరే వాళ్ళకి భయం ఉంటుంది. కానీ ఏదో చూస్తున్నాం చేస్తున్నాం మావాడే కదా అని వెనకేసుకొస్తే మనం ఎక్కడికి పోతున్నామో మీరు ఆలోచించుకోండి. మీరు ఉద్యోగులకని చెప్పి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు రాష్ట్రంలో గెలిచారు, మర్చిపోతున్నారేమో. మీరు చెప్పింది ఏ ఒక్కటి కూడా ఉద్యోగస్తులకు చేయట్లేదు. అవమానాలు అవమానాలు పాలు చేస్తున్నారు ఉద్యోగస్తులు ఈ విధంగా. మీరు మహిళా ఉద్యోగుల్ని పర్టికులర్గా చాలా దగ్గర చాలా విధాలుగా మీరు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఉద్యోగస్తులకు రావాల్సిన రావాల్సినటువంటి వాళ్ళ రాయితీలతో పాటు వాళ్ళకి రావాల్సిన అరియర్స్ కూడా ఎక్కడా ఇవ్వలేదు. మీరు వచ్చిన వెంటనే మంచి పిఆర్సీ ఇస్తామన్నారు, ఇంతవరకు పిఆర్సీని అపాయింట్ చేయలా. ఐఆర్ ఇస్తామన్నారు, ఐఆర్ మాటే ఎత్తట్లేదు. ఉద్యోగులకు రావాల్సినటువంటి నాలుగు డిఏలు పెండింగ్ మీరు వచ్చినప్పటి నుంచి ఒక్క డిఏ కూడా ఇవ్వట్లా. డిఏ అరియర్స్తో పాటు పిఆర్సీ అరియర్స్తో పాటు జీపీఎఫ్ లోన్లు అయితేనేంటి, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితేనేంటి, ఏపీజీఎల్ఐ అయితేనేంటి, మెడికల్ బిల్స్ అయితేనేంటి, ఏవి కూడా ఉద్యోగస్తులకి దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైగా ఈ రోజున బకాయిలు ప్రభుత్వం పెట్టింది. వాళ్ళ సొమ్ము, ఉద్యోగులు దాచుకున్నటువంటి సొమ్ము కూడా. ఇదా వెల్ఫేర్ చూసేది మీరు ఉద్యోగస్తులకి?
అయ్యా ఉద్యోగస్తుల కోసం ఒక మీటింగ్ పెట్టండి, మా సమస్యలు చెప్పుకుంటామంటే అడగంగా అడగంగా పద్నాలుగు నెలల తర్వాత ఈరోజు ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టారండి సెక్రటరియట్లో సిఎస్ గారి అధ్యక్షతన. దాంట్లో ఉద్యోగులకు ఏం చేశాం, ఏమేం పెండింగ్ ఉన్నాయి అనేది డిస్కస్ చేసుకుంటారేమో కానీ మరి ఎప్పుడు వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు, ఎప్పుడు ఉద్యోగులకు రావాల్సినటువంటి రాయితీలు ఇస్తారు, ఎప్పుడు పిఆర్సీ అపాయింట్ చేసి ఎప్పుడు ఐఆర్ ఇస్తారు? మీరు ఇచ్చినటువంటి హామీలలో ఒక్క హామీ కూడా చేయలే. ఒకటో తారీఖు జీతం అంటారు, ఒక వంద మందికి ఇస్తారు ఒకటో తారీఖున, ఐదారు తారీఖుల దాకా పోతుంది జీతాలు, మీరు ఇచ్చే జీతాలు జీతాలు పెన్షన్స్. హెల్త్ కార్డ్స్ అంటారు, మేము డబ్బు కడుతూ ఉంటే ఆ హెల్త్ కార్డ్స్ ఏ హాస్పిటల్స్లో కూడా ఆ హెల్త్ కార్డ్స్ మీద ట్రీట్మెంట్ చేయట్లా. ఎందుకంటే వాళ్ళకి సకాలంలో ఉద్యోగం లేక ఆ కంట్రిబ్యూషన్ తీసుకుంటున్నారే కానీ ప్రభుత్వం అది కూడా ప్రభుత్వం లెక్కల్లో కలిపేసుకొని ఆరోగ్యశ్రీ వాళ్ళకి పే చేయట్లా. వాళ్ళకి పే చేస్తేనే వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి పే చేస్తారు, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో ఉద్యోగస్తులకు ఎవరికి కూడా సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ జరగట్లా వాళ్ళకి కావాల్సినటువంటి హాస్పిటల్స్లో. Because you are not paying the contribution, government contribution అనేది సకాలంలో పే చేయట్లా. పే చేస్తున్నాం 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 అంటున్నారు కానీ కాలం గడిచిపోతుంది కానీ ఆ ట్రీట్మెంట్ కూడా సరిగ్గా జరగట్లా. కాబట్టి ఉద్యోగులకి ఏవైతే ఉన్నాయో పెండింగ్ అవన్నీ కూడా జీపీఎస్ని సిపిఎస్ని సమీక్షించి ఒక మంచి ఆమోదయోగ్యమైనటువంటి పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామన్నారు. దాదాపుగా ఈ రోజున మూడు లక్షల దాకా ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఆ యొక్క సిస్టమే రాలా, అసలు ఇంతవరకు మీటింగే పెట్టలేదు. రేపు ఒకటో తారీఖున వాళ్ళు బ్లాక్ డేగా పరిగణించి దాదాపు మూడు మూడు మూడున్నర లక్షల మంది ఉద్యోగస్తులు చలో విజయవాడ కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అంటే ఉద్యోగస్తులు అంటే మీకు లెక్కలేదా? దాదాపు మూడు లక్షల యాభై వేల మందికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏమైంది అని అడుగుతూ ఉన్నా. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి లేదు. ఏ ఒక్క ఉద్యోగం కూడా నాలుగు ఏటా నాలుగు లక్షలు అన్నారు, నాలుగు లక్షలు లేదు. మరి ఇరవై లక్షలు ఇలా ఐదేళ్ల కాలంలో మరి ఎప్పుడు ఇస్తారో అర్థం కాని పరిస్థితి. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు రెగ్యులర్ చేసే ప్రక్రియలో ఇంత ముందున్నటువంటి గవర్నమెంట్ కొన్ని చేసిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొంతమంది నిలిచిపోయారు. వాళ్ళని ఇంతవరకు రెగ్యులరైజ్ చేయట్లా. వాళ్ళు దాదాపుగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ వీళ్ళంతా ఏడు వేల మంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులకు ఇచ్చిందో హామీలన్నీ వెంటనే, ఇప్పటికే కాలం చాలా గడిచిపోయింది, చాలామంది ఉద్యోగస్తులు వేచి చూస్తూ ఉన్నారు.
కానీ వాళ్ళ కడుపు మండే రోజు వచ్చింది. ప్రభుత్వం గ్రహించి ఇమీడియట్గా వాళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, ఉద్యోగుల మీద ఏదైతే దౌర్జన్యాలు జరుగుతున్నాయో వాటిని అరికట్టే దానికి ఖచ్చితంగా ఒక ప్రభుత్వం ఒక పర్టికులర్లీ లేడీస్ మీద ఈ అఘాయిత్యాలు కానీ ఈ వీడియో కాల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చేసిన వాళ్ళ మీద కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పోలీస్ అధికారులతో పాటు ఎవరైతే అధికారులకు ఇంకా మీరు పోస్టింగ్స్ ఇవ్వకుండా సతాయిస్తున్నారో వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పేసి, పీ ఫోర్లో కూడా మీరు పీ ఫోర్లో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకొని కానీ ఉద్యోగస్తులు మాత్రం వేధించొద్దు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి హితవు చేస్తున్నాను.
కోటక్ సాలిటర్ బిజినెస్ సొల్యూషన్స్ తో మీ బిజినెస్ ని పెంచుకోండి. అధిక working capital, trade and forex solutions మరియు ఉచిత బిజినెస్ క్రెడిట్ కార్డ్ని పొందండి.
నేను శర్మ స్నాక్స్ని ఇంటర్నేషనల్ చేయాలనుకుంటున్నాను.
మ్మ్.